Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా స్పాంజీగా తయారు చేసుకుని గారెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా దీనికోసం నానబెట్టిన 1 కేజీ మినపప్పును తీసుకొని బాగా వాష్ చేసుకొని దానిని కొంచెం కొంచెం గ్రైండర్లో యాడ్ చేసుకోవాలి. అలాగే సరిపడే ఉప్పును కూడా వేసుకొని రుబ్బుకోవాలి. వాటర్ అనేది అస్సలు యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా కొంతసేపటికి మనకి రుబ్బు అనేది పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. అప్పుడు దానిని కొంచెం కొంచెం ప్యాన్లోకి తీసుకొని రెడీ చేసుకున్న పప్పు అంతటిని కూడా ఈ విధంగా రెడీ చేసుకోవాలి. తర్వాత డీప్ ఫ్రై కోసం ఆయిల్ హీట్ చేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా 1 బై 1 గారెలను మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని యాడ్ చేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. చూసారా, గ్రైండర్లో యాడ్ చేయడం వల్ల గారెలు అనేవి ఎంత పర్ఫెక్ట్గా వస్తున్నాయో. వాటర్ అయితే అస్సలు వేయవలసిన అవసరం లేదండి. ఇదే ప్రాసెస్లో గారెలన్నిటిని కూడా యాడ్ చేసుకుంటూ వాటి కలర్ చేంజ్ అయిన తర్వాత స్టైనర్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా అన్నిటిని కూడా రెడీ చేసుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీగా స్పాంజీగా మినప్పప్పుతో గారెలు రెడీ. మీరు కూడా తప్పకుండా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి.